యువత మేలుకో, డ్రగ్స్ వదులుకో, మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు, డ్రగ్స్కు దూరంగా ఉందాం, మత్తుకు దూరంగా ఉందాం. యువత మేలుకో, యువత మేలుకో, డ్రగ్స్ వదులుకో. యువత మేలుకో, యువత డ్రగ్స్కు దూరంగా ఉందాం, మత్తుకు దూరంగా ఉందాం, మత్తుకు దూరంగా ఉందాం, మత్తు వద్దు. సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల మాదక ద్రవ్య రహిత భారతదేశ ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత పాల్గొనడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ అభియాన్ కింద ఏకమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక డ్రగ్స్కు దూరంగా ఉందాం, డ్రగ్స్కు దూరంగా ఉందాం, మత్తు వద్దు, డ్రగ్స్కు దూరంగా ఉందాం, మత్తు వద్దు, మత్తు వద్దు. Say yes to life, say yes to life, say yes to life.
Rally వచ్చేసి యాంటీ డ్రగ్ అబ్యూస్. మనకి కరెక్ట్గా ఈరోజు మనం ర్యాలీ కూడా టీనేజ్ గ్రూప్ పీపుల్, చిన్న ఈ ఏజ్లోనే మనకి డ్రగ్ అడిక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనకి డ్రగ్స్ అంటే నార్మల్గా ఫస్ట్ బేసిక్గా మనం పెద్ద ఈ ఏజ్ గ్రూప్లో 40 అబోవ్ ఏజ్ గ్రూప్ అయినా కూడా టొబాకోలో కూడా నికోటిన్ అనే ఒక కంటెంట్ ఉంటుంది, అది కూడా ఒక డ్రగ్గే. తర్వాత ఆల్కహాల్ కూడా ఒక డ్రగ్గే. తర్వాత మనకి హీరోయిన్, మార్ఫిన్, గాంజా ఇట్లాంటివన్నీ కూడా డ్రగ్సే. మనకి ఇవన్నీ డ్రగ్స్ కూడా మన హెల్త్ పరంగా చాలా
రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మనం ఈ ర్యాలీస్, ఈ ఉద్యమాలు, ఈ ఊరేగింపులు ఇవన్నీ కూడా జరుపుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా యువత ఈ గంజాయి కానీ, ఓపియం కానీ, చరస్సు ఇలాంటి డ్రగ్స్కి అలవాటు పడకుండా, అలాగే రకరకాల ఈ మత్తు పదార్థాలకి బానిసలు కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా టీచింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి టీచర్స్ కానీ, కాలేజీ లెక్చరర్స్ కానీ, వాళ్ళు తమ క్లాసుల్లో పిల్లలకి ఇలాంటి వాటి మీద కూడా పరిజ్ఞానాన్ని కలిగిస్తూ యువత పెడదారిన పట్టకుండా ఉండే విధంగా వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొని వెళ్ళాలి. అదేవిధంగా ఇంటి దగ్గర ఉన్నటువంటి పెద్దలు కానీ, ఇంటి దగ్గర ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళల్లో కూడా ఇటువంటి డ్రగ్స్ విషయాలకు సంబంధించినటువంటి పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు తెలియజేస్తూ.